ఇప్పుడు అధ్యాయం మళ్ళీ చెప్పనా?
రోమీయులకు రాసినటువంటి పత్రిక.
ఉమ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్న, అది చూపించే ముందు ఒక ఈ ప్రశ్నకు మీ దగ్గర ఎవరైనా ప్రశ్న అడిగారు అనుకోండి అన్నగారు, నేను మీకు చూపిస్తాను, కానీ మీరైతే ఏం సమాధానం చెప్తారు?
అవును అవును.
నీ విశ్వాసం ఏంటి అని అన్నారు అనుకోండి, మీరేం సమాధానం చెప్తారు చెప్పండి?
నా విశ్వాసం దేవుని విశ్వాసమే, నాది దేవుని విశ్వాసమే. దేవునిలో కొనసాగాలి జీవితం అంతా. అంతా నేను ఇప్పుడు నేను నమ్ముకున్నాను. నాతో పాటు సంవత్సరానికి ఇద్దరినే ముగ్గురినే ఏర్పాటు చేయాలని నా బాధ్యత.
ఓకే ఓకే,
ఓకేనా? ఇప్పుడు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
నేను పన్నెండు మంది శిష్యులను చేయకపోతే నేను నమ్ముకొని పాస్టర్ని ట్రైనింగ్ చేసి కూడా ఏం ఫలితం ఉంది?
చాలా సంతోషం, చాలా సంతోషం.
ఓకే, మంచిది.
ఓకే, అయితే నేను మీకు తెలియచేసిపోతాను.
ఓకే, మంచిది.
విశ్వాస ప్రమాణం,
అవును, విశ్వాస ప్రమాణం.
ప్రతిదానికి ప్రమాణం అనేది ఉండాలి.
అవును.
ప్రమాణం లేకుండా మనం మాట్లాడకూడదు. మనకు ప్రామాణికం ఏంటి? బైబిల్.
బైబిల్.
బైబిలే మన ప్రమాణం.
అవును,
బైబిల్లో లేనిది మనం మాట్లాడకూడదు, బైబిల్లో ఉన్నదాన్ని తీసేయకూడదు అనే సీక్వెన్స్ కూడా మనకు తెలుసు.
తీసేయకూడదు. అవును,
బైబిల్లో దేవుడు మనకి ఇచ్చాడు కొత్త పాత నిబంధనలు.
కొత్త నిబంధన, పాత నిబంధన.
పాత నిబంధన అయితే మనం ఇప్పుడు ఉండాల్సింది పాత కొత్త నిబంధన క్రింద. పాత నిబంధన వచ్చేసేది ఇశ్రాయేలులకి. కాకపోతే పాత నిబంధన చదవటం వల్ల దేవుని పవర్, దేవుని శక్తి, దేవుని ప్రేమ, దేవుని ఆప్యాయత మనకు తెలుస్తుంది. దాంతోపాటు తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయో, తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పొందుతారనేటువంటి అవగాహన మనకు కలుగుతుంది పాత నిబంధన చదివితే, చరిత్ర చదివితే, పాత నిబంధన చరిత్ర. కొత్త నిబంధన వచ్చేసి యేసుక్రీస్తు ప్రభుల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులందరికీ ఇవ్వబడింది కొత్త నిబంధన. ఆ కొత్త నిబంధనలో ఉన్నటువంటి అపోస్తుల బోధలో మనం ఉండాలి. మనం ఉండాల్సింది అపోస్తుల బోధలో. అయితే మనమందరం విశ్వాసం. మన హృదయంలో ఉండాల్సిన విశ్వాసం ఏంటి? మన నోట్లో ఉండాల్సిన విశ్వాసం ఏంటి? మనం ఒప్పుకోవాల్సిన విశ్వాసం ఏంటి? మనల్ని కాపాడే ఆ రక్ష ఆ విశ్వాసం ఏంటి? మనల్ని నిత్యజీవం చేర్చేటటువంటి ఆ విశ్వాసం ఏంటి అనేటటువంటి ప్రశ్న అడిగితే ఇప్పుడు మీరు చెప్పారు సమాధానం. అదే విధానంలో అందరూ చాలామంది చెప్తారు, కానీ చెప్పాల్సిన ఆన్సర్ అది కాదు. అది జనరల్గా ఎవరైనా దేవుని యందు నమ్ముతున్నానని చెప్పేసి ఎవరైనా చెప్తారు, అది కామన్. కానీ బైబిల్ పట్టుకున్నటువంటి వాళ్ళకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రమాణం ఉంటుంది, విశ్వాస ప్రమాణం ఉంటుంది. ఆ విశ్వాస ప్రమాణం ఏంటి అని అన్నప్పుడు అపోస్తలులు ఏదైతే చెప్పారో అదే మన హృదయంలో ఉండాల్సింది. ఒక్కసారి పదో అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయము ఎనిమిది నుంచి చూడండి.
అదేమని చెప్పుచున్నది?
ఆ అది ఏమని చెప్పుచున్నది, అదేమని చెప్పుచున్నది అని అంటే సువార్త ఏమని చెప్పుచున్నది అనే విషయం పైనుంచి మనం చదివితే ఫర్ ఎగ్జాంపుల్గా ఆరో వచనం చూడండి ఒకసారి.
సరే, నేను చదువుతాను. ఆరో వచనమా?
అయితే
అయితే విశ్వాసము విశ్వాసము అగు
విశ్వాస మూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది అని అన్నాడు. విశ్వాసానికి సంబంధించిన నీతి. ఈరోజు మనకు ఉచితమైన నీతి కలుగుతుంది విశ్వసిస్తే, అవునా కదా?
అవును,
సో ఆ నీతి మనకేం చెప్తుంది అనేది ఎనిమిదో వచనం నుంచి స్టార్ట్ చేశాడు. అదేమని చెప్పుచున్నది?
వాక్యము నీ యొద్దకు నీ యొద్దను
ఆ వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములలోనూ ఉన్నది.
నీ నోటను నీ హృదయములలోను ఉన్నది.
అది మేము
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే అన్నాడు చూడు. విశ్వాస వాక్యం అంట ఇది, విశ్వాస వాక్యమే.
విశ్వ విశ్వాస వాక్యమే.
మేము అని అంటే ఎవరు?
మనం అపొస్తలులు
అపోస్తలులు, మనం కాదు. మేము ప్రకటించుచున్నాము అని ఈ మాట మేము అన్నాడంటే రాస్తుంది ఎవరు? ఈ పత్రికను రాసింది ఎవరు? అపోస్తలుడైనటువంటి పౌలు.
అపొస్తలుడైన పౌలు.
పౌలు గారు ఒక్కరే మేము అంటున్నాడు. అంటే పౌలు గారితో పాటు ఉన్నటువంటి మిగతా అపోస్తలులను కలగలుపుకొని మేము ప్రకటించే విశ్వాస వాక్యము నీ యొద్ద ఉండాలి, నీ నోట ఉండాలి, నీ దగ్గర ఉండాలి. అది ఏంది? మీ నీ దగ్గర ఉండాల్సిన వాక్యం ఏంటి? నీ హృదయంలో ఉండాల్సిన వాక్యం ఏంటంటే విశ్వాస వాక్యము అని చెప్పాడు. ఆ విశ్వాస వాక్యం ఏమని విశ్వసించాలి? ఆ విశ్వాస వాక్యం మన హృదయంలో ఉండాల్సిన ఆ విశ్వాస వాక్యం ఏంటి? మన నోట ఉండాల్సిన విశ్వాస వాక్యం ఏంటి అని మనం ఆలోచిస్తే తొమ్మిదో వచనం చూడండి.
తొమ్మిది వచనం. అదేమనగా
ఆ అదేదనగా
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని,
యేసును ప్రభువు అని నీ నోటితో ఒప్పుకోవాలంటే ఇది మొదటి మాట. యేసును ఏమని ఒప్పుకోవాలి?
నోటితో నీ యేసును నీ నోటితో ఒప్పుకొని
ఏమని ఒప్పుకోవాలి?
ఏమని ఒప్పుకో?
ఏమని ఒప్పుకోవాలని ఉందాడ? ప్రభువు.
ప్రభువు
అది యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని, నెక్స్ట్ మాట, దేవుడు మృతులలో నుండి మృతులలో నుండి ఆయనను అంటే ఎవరిని?
దేవుడు హృదయ హృదయ హృదయమున మృతులలో నుండి
యేసుక్రీస్తును.
యేసును
యేసును లేపెనని లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు అన్నాడు చూడండి. అంటే మనకు రక్షణ ఎప్పుడు వస్తుంది? మన హృదయంలో ఇది విశ్వసిస్తే మనకు రక్షణ.
ఇది విశ్వసిస్తేనే రక్షణ.
ఏది విశ్వసించాలి? ఫస్ట్ ఒకటో మాట యేసును ప్రభువు అని ఒప్పుకోవాలి మనం. రెండో మాట, ఈ యేసు ప్రభువును మనుషులు చంపేస్తే ఈయనను లేపింది ఎవరు? దేవుడు.
దేవుడు.
ఇక చూడు ఇక్కడ, దేవుడు మృతులలో నుండి అంటే చావులో నుండి ఆయనను అంటే యేసు ప్రభువును లేపెను అని నీ హృదయమందు అంటే మన హృదయమందు విశ్వసించిన ఎడల అంటే అలా విశ్వసించితేనే అని అర్థం వస్తుంది అనమాట. అలా విశ్వసించితేనే నీవు రక్షింపబడుదువు అని అన్నాడు చూడు. పదవచనం ఏం చెప్పాడు?
ఇలా నీతి కలిగిన
ఏలైనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించాలి, విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో.
విశ్వసించ ఒప్పుకొనను.
ఇదిగో ఈ విధంగా ఎవరైనా ఎప్పుడు ఒప్పుకుంటున్నారా? మన విశ్వాస ప్రమాణం ఇది ఒరిజినల్గా. నీ విశ్వాసం ఏంటి అని ఎవరైనా అడిగితే మనం చెప్పాల్సిన మ్యాటర్ ఏంటో తెలుసా?
యేసు ప్రభును
యేసు నా ప్రభు, ఆ యేసును మనుషులు చంపేస్తే దేవుడు మూడో దినాన యేసును లేపాడు అని నేను హృదయమందు విశ్వసిస్తున్నాను అని చెప్పగలిగితే దీనివల్ల నీకు రక్షణ, ఇది విన్నవాళ్లకు కూడా రక్షణ.
రక్షణ.
ఇది విన్నవాళ్లకు ఎలా రక్షణ అని చెప్పనా? ఇప్పుడు అది వింటాడు, విన్నటువంటి వాడు ఏమడుగుతాడు? ఆ మాట విన్న తర్వాత మనం ఏం చెప్తాం? నీ విశ్వాసం ఏంటి అని చెప్పేసి ఎవడైనా అడిగిన అనుకో, అప్పుడు మనం ఏం చెప్తామంటే యేసు నా ప్రభు, ఆ ప్రభువును ఈ లోకంలో మనుషులు చంపేస్తే ఆయనను దేవుడు లేపాడు అని చెప్తాం మనం కదా.
అవును. అవును.
ఇప్పుడు ఆయనకి ఏం డౌట్ వస్తుంది?
బాబా
అయితే దేవుడు ఎవరు మరి? యేసును లేపిన ఆ దేవుడు ఎవరు అని అడుగుతాడా అడగడా?
అడుగుతాడు.
అంటే మన విశ్వాసంతోనే ఒక రకంగా ఆయన క్వశ్చన్ అడిగినట్టే, మన విశ్వాస ప్రామాణికంతోనే ఆయనలో ఒక సందేహాన్ని పుట్టించినట్టే. ఆయనలో ఒక సందేహం పుట్టింది అని అంటే, అతను ప్రశ్న వేశాడు అని అంటే, ఇప్పుడు ఫస్ట్ క్రీస్తు గురించి మన విశ్వాసం చెప్పిన తర్వాత, క్రీస్తును మూడో దినాన దేవుడు లేపాడు అని చెప్పిన తర్వాత దేవుడు ఎవరు అనే క్వశ్చన్ అడగంగానే ఇప్పుడు దేవుడు ఎవరు చెప్పాలి ఆయనకు.
దేవుడు అంటే యేసు ప్రభువునే, యేసు ప్రభువునే చెప్పాలి.
అట్టడి చెప్తావు? ఇక్కడ యేసు ప్రభుని లేపింది దేవుడు అని అన్నప్పుడు యేసు ప్రభు వేరు దేవుడు వేరుగా కనబడట్లే,
తేడా కనపడుతుంది.
అంతే కదా. అదే ఇక్కడ ఇక్కడ మేజర్ డిఫాల్ట్ ఏంటి మన క్రైస్తవ సమాజంలో జరుగుతుంది. యేసు ప్రభు ఎందుకు చెప్పాడు? అసలు నేను వచ్చే సమయానికి విశ్వాసంని కనుగొంటానా అని అంటాడు. ఆ డైలాగ్ గుర్తుందా? ఇది లూకా సువార్త ఎనిమిదో అధ్యాయంలో అసలు నేను వచ్చే సమయానికి ఒక్కరిలోనైనా విశ్వాసం కనుగొంటానా అని అన్నాడు. కానీ ఈరోజు చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది విశ్వాసులు అని చెప్ పిలువబడుతున్నారు, విశ్వాసులుగానే కనబడుతున్నారు, కనబడుతున్నారు లేదా?
కనపడుతున్నారు.
కానీ అందరిలో ఈ విశ్వాసం లేదు.
లేదు,
అందరు ఏమనుకుంటున్నారు? యేసు ప్రభువే దేవుడు అనుకుంటున్నారు, యేసు ప్రభువే కుమారుడు అనుకుంటున్నారు, అంతా యేసు ప్రభువే అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభును లేపిన దేవుడున్నాడు అనేటటువంటి విషయం ఈరోజు తెలియకపోవటమే చాలా ప్రమాదకరం, చాలా దారుణం.
దారుణం, చాలా దారుణం.
కరెక్ట్ చెప్పినారు. ఇప్పుడు ఈ విశ్వాసాన్ని మీరు గట్టిగా పట్టుకోండి హృదయంలో, మీకు రక్షణనిచ్చేటటువంటి విశ్వాసం ఇదే. నెక్స్ట్ మాట, ఇప్పుడు దేవుడు ఎవరు అని అన్నప్పుడు ఒక్కసారి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచ్చిన నాలుగో వచనం చూడండి,
ఎనిమిది అధ్యాయం
ఆరు వచనం.
నాలుగో వచనం నుంచి చూద్దాం.
ఎనిమిది అధ్యాయం నాలుగు వచనం చదవం. కాబట్టి విగ్రహములకు
కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయము అని ఒక హెడ్డింగ్ పెట్టి రాస్తున్నాడు. లోకమందు విగ్రహము వట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదుము. ఎంతమంది దేవుళ్ళు?
ఒక్కడే
ఒక్కడే తప్ప ఇంకొకడు లేడు.
లేడు.
తర్వాత ఐదో వచనం చూడండి. దేవతలనబడిన వారును ప్రభువులనబడిన వారును అనేకులున్నారట.
దేవతలు అనబడిన వారును ప్రభువులు అంటే అర్థం ఏంటో తెలుసా?
ప్రభువులు అనబడిన వారును.
ప్రభువు అనే మాటకు అర్థం ఏంటంటే ప్రభుత్వం చేసేవాడు, పరిపాలన చేసేవాడు, అంటే రాజు.
రాజు.
రాజుల్ని పాతకాలంలో మన దేశంలో కూడా ప్రభు అనే పిలిచారు. పరిపాలన చేసేవాడిని ప్రభు అంటారు. సో అలాంటి ప్రభువులు చాలా మందే ఉంటారు. ఆ, ఆరో వచనం, ఆకాశమందైనను, ఆరో వచనం అనగా ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి అన్నాడు చూడు.
ఉమ్. ఆ.
అంటే ఇప్పుడు మనకు బైబిల్ చదివేటప్పుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అని ముగ్గురు ఉంటారు కదా. ఆ ముగ్గురులో దేవుడు ఎవరు అని చెప్పింది బైబిల్ ఇప్పుడు?
తండ్రి.
తండ్రి ఒక్కడే దేవుడు, తండ్రి ఒక్కడే దేవుడు అని చెప్పిందా?
దేవుడు.
నీట్గా అద్భుతంగా చెప్పింది.